8,000 తీసుకున్నారు.
ఎవరు?
ఆస్తులు ఎందుకు? మీరు చూసుకోవాల్సింది కదా!
మరి 2 రోజుల నుంచి ఏం తినలేదా?
ఆహా!
అందరికీ నమస్కారం అండి. The favourite food series లోని ఇది రోజు డేట్ 3. ఇక్కడ ఏంటంటే ఒక మామగారు ఉన్నారు. మామగారి పేరు చాక్లెట్ మామ. చాక్లెట్ మామ ఎందుకన్నారంటే, ఒకసారి నేను రోడ్డు మీద వెళ్తున్నప్పుడు ఫుడ్ ఇవ్వడానికి అడిగాను. సో ఆ మామగారు ఏమన్నారంటే, నాకు భోజనం వద్దు ఏమొద్దు, నాకు చాక్లెట్ తీసుకురా అన్నారు. సో ఈ రోజు అసలు ఆ మామగారి ఫేవరెట్ ఫుడ్ ఏంటో ఒకసారి వెళ్ళి కనుక్కుందాం. సో ఆవిడకి ఏ ఫుడ్ అయితే ఇష్టమో ఆ ఫుడ్ ని తీసుకొచ్చి ఇద్దాం. నమస్కారం, గుర్తుపెట్టావా?
ఆ! నమస్తే. ఆ!
మీ పేరేంటి?
నా పేరా జయమ్మ.
భోజనం చేసావా?
ఇంకా లేదు, రాలేదు.
రాలే. డైలీ వస్తుందా భోజనం ఇక్కడికి?
ఆహా! రావట్లేదు, 2 రోజులు ఆయింది.
అవునా? మరి 2 రోజుల నుంచి ఏం తినలేదా?
ఆహా! ఇప్పుడు కొంచెం ఉప్మా తిన్నాను అంతే.
ఎవరిచ్చారు ఉప్మా?
ఒక ఆవిడ 10:30కి వస్తది, ఆవిడ ఇచ్చింది.
ఆహా, సరే, నేను నీకు భోజనం తెస్తాను.
అప్పుడు
నేను ఒకసారి నిన్ను భోజనం తీసుకొస్తానంటే నువ్వు నన్ను ఏదో అడిగో గుర్తుందా?
అవును. ఏదో అడిగాను. డైరీ మిల్కో ఏమో.
డైరీ మిల్క్ అడిగో గుర్తుందండి?
చాక్లెట్.
ఏ నీకు ఇష్టమా చాక్లెట్ అంటే?
రాత్రిలో తింటాను.
ఆహా, తీసుకురానా పోనీ చాక్లెట్ ఏనా? భోజనం కూడా తెస్తాను, చాక్లెట్ తెస్తాను, మరి నీకు ఇష్టం కదా.
ఆ! చాక్లెట్ వద్దులే, పాలు తెచ్చి.
పాలా? ఇంకా మరి భోజనం, నీకు ఇష్టమైన భోజనం, నువ్వు తినాలనుకొని తినలేని ఇష్టమైన భోజనం ఏంటి చెప్పు.
ఏదైనా పర్వాలేదు.
చెప్పు, నీకు చికెన్ బిర్యానీ కావాలి, ఏం కావాలి చెప్పు.
అదే మామూలు కూర.
కూర? ఏ బిర్యానీ తినవా?
హుహు.
ఏ మరి ఇంకేం తింటావు?
అదే సాంబార్ అన్నం, పప్పు, ఆ కూర.
ఏమొద్దా?
<chuckles>
నీకు భోజనం కావాలంతే. తీసుకొస్తే నీకు సంతోషమా? నీకు ఇంకేమైనా కావాలా ఇక్కడ? మరి ఇక్కడ ఉంటున్నావు కదా, మరి ఏమైనా నీకు సౌకర్యంగా ఏమైనా కావాలా?
హ్మ్. అవును. అది ఇది చేయాల.
ఏది?
అది టెంట్ వేయాల.
టెంటా? దోమల టెంటా?
ఆహా! లోపల అన్ని సామాన్లు పెట్టేది.
కాదు, ఏదైనా దోమలది గట్టా ఏదైనా ఉంటే తీసుకురానా పోనీ, అందులో పడుకొని ఇవన్నీ పెట్టేసుకోవచ్చు అందులో. తీసుకురానా పోనీ అది? సరే అయితే తీసుకొస్తాను. అయితే భోజనం తీసుకొస్తాను నీకు.
దుప్పటి తీసుకురా.
దుప్పటా?
దుప్పటి అను షర్టు.
ఇంకా?
అదే ఇది కట్టుకుంటారు అది.
ఇంకా అంతేనా?
హ్మ్.
సరే నేను వెళ్ళి తీసుకొస్తానే.
నైట్ లేవా? నైట్.
నైటీయా? సరే అయితే నైటీ కూడా తీసుకురానా? ఇంకా?
నైట్ ఒకటి కాదు, 2 రోజు వేసుకోడానికి. అంతే.
సరే వెళ్ళి తీసుకొస్తాను నీకు భోజనం. చాక్లెట్ కూడా తీసుకొస్తానులే.
సాయంత్రం పాలు తెచ్చేయి.
చాక్లెట్ పాలు తెచ్చానా?
హ్మ్.
సరే. అమ్మగారిని అయితే నేను మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి అడిగాను. మా అమ్మగారు బిర్యానీ కానీ ఏమి తినను నేను, నాకు సాంబార్ రైస్ తీసుకురమ్మన్నారు. అలాగే నన్ను ఇంకొక 3 కోరికలు కోరారు. ఒకటి, ఆవిడ వేసుకోవడానికి నైటీలు లేవంట, సో నైటీలు అడిగారు. అలాగే ఆవిడకి ఇష్టమైన చాక్లెట్ చెప్పాను కదా, చాక్లెట్, సో చాక్లెట్ కూడా అడిగారు.
ఇదిగోండి, మీరు ఏం అడిగారు అన్ని తెచ్చాను, సరేనా?
పెట్టేశారా?
నీకేం కావాలన్నా అన్ని తెచ్చాను. ఇగో మంచినీళ్ళు, ఇదిగో ఇదిగో, ఇగో నువ్వేమడిగో? చాక్లెట్. ఇగో ఇంకేం అడిగారు మీరు? ఏమడిగో చెప్పు.
నైట్యా?
ఇంకా
దుప్పటి కావాలన్నా ఇంట్లో తీసుకొస్తావా?
అన్నావా? ఉంది, తీసుకొచ్చాను. దుప్పటి కూడా తీసుకో. ఇగో సరేనా? నైటీలు, దుప్పటే, చాక్లెట్. సంతోషమా మరి? సంతోషమా? మరి వాళ్ళందరికీ చెప్పు, సంతోషమా కాదా?
హ్యాపీ.
హ్యాపీయా? సరే, నీకు అన్నీ? కాదు, నీకు చాక్లెట్ అంటే ఇష్టమా?
ఏమైనా చాక్లెట్ కొనుక్కుంటా.
ఆహా.
ఇది కాదు, పైసా.
ఇప్పుడు మనం మొత్తం తినే.
ఎంత? 100.
గుర్తు 100 రూపాయలు నీకు తెలిసిందా? మీరు ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు ఇక్కడ?
ఒకటి ఓ సంవత్సరం 6 నెలలు ఉంది.
ఏమైనా ఇబ్బందులు ఉంటున్నాయా ఈ రోడ్డు మీద ఉండడం వల్ల?
2 రోజులు రాలేదు.
మరి అప్పుడు ఏం చేశారు? ఆకలితో ఉండడమేనా?
అలా ఉండిపోయారు. వీళ్ళేమో కొట్టు కట్టేశారు. టీ టైం అంటే వెళ్ళిపోయారు, ఇంటికి వెళ్ళిపోయారు.
కట్టేశారా? ఇవ్వలేదా?
8,000 తీసుకున్నారు.
ఎవరు?
నేను ఇచ్చాను.
ఏ
బాగా చూసుకుంటారని ఇలాగా కొత్త ఆయనకి ఇవ్వట్లేదు.
ఎవరికి? ఇక్కడ ఉన్న కొట్టాయనకి 8,000 ఇచ్చారా మిమ్మల్ని చూసుకోమనా? మరి ఇవ్వలేదు మీకు?
ఆ టీ తప్ప ఏది
మీకు ఎక్కడే డబ్బులు? ఎక్కడే మీకు?
ఏమైనా కారు వాళ్ళు వస్తారు కదా, అప్పుడు ఇస్తారు ఏదైనా.
అవును.
ఎవరైనా ఇస్తారు, 500 అలా ఇస్తారు.
కానీ మీరు డబ్బులు ఇచ్చారు, చూసుకోలేదు.
అలా ఎప్పుడూ అంతే, డబుల్ పిచ్చి.
ఆయన పేరు తెలుసా మీకు?
ఏమో వేణో ఏమో మరి.
మీరు ఎందుకు ఇచ్చారు మరి డబ్బులు?
వచ్చి ఒక సంవత్సరానికి ఇక్కడ కూర్చోబెట్టారు కదా, అందుకే డబ్బులు ఇచ్చారు.
లేరా మీ కుటుంబం కానీ ఎవరు?
ఉన్నారు, నేను వెళ్ళట్లేదు. మా అక్క వాళ్ళు ఉంది. ఆస్తులు ఎందుకు, మీరు చూసుకోవాల్సింది కదా. డబ్బులు కోడి కోడి ఉంది వాళ్ళ దగ్గర, ఆస్తి బోల్డ్ ఆస్తి ఉంది.
మీ అక్కగారికి ఆస్తి ఉండేదా?
వాళ్ళ అబ్బాయికి.
మీకేం లేదా ఆస్తి ఏమి?
మాకి వచ్చింది, ఇవ్వలేదు ఎవరు. మా చెన్నైలో.
కాదు, పెళ్ళి అయిందా మీకు?
అది ఆయన్ని వదిలేశారు.
పిల్లలు లేరా మీకు?
ఉన్నారు, అక్కడ ఎక్కడ ఉన్నారు.
ఏం మగ పిల్లలా?
పాప ఉన్న బాబు ఉన్న.
మరి చూసుకోరు మీ బాబు?
మా ఇంట్లో చూసుకోవట్లేదు.
10 లక్షలు దొంపేశారు మా అమ్మ ఇంట్లో.
అవునా?
మా ఆయన చూడట్లేదు.
అది మీది ఏ ఊరు?
మా ఊరు ఇక్కడే ఉంటాం.
ఆహా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఇక్కడికి?
మేము ఆ సీతారాత్రం పని చేసే 4 సంవత్సరం అక్కడ చోటు లేకుండా ఇక్కడ వచ్చేసాను.
ఇక్కడికి వచ్చేసారా?
ఆసుపత్రి సరిలేదు, చంపేస్తున్నారు.
అవునా?
ఇక్కడ వచ్చేసాను భయపడిపోయి రాత్రి సాయంత్రం.
అవునా? నేను ఎప్పటి నుంచో చూస్తున్నాను, ఒకసారి భోజనం చేస్తారని అడిగితే మీరు చాక్లెట్ అడిగారు నన్ను. అవునా?
ఎప్పుడో చూసేసి వెళ్ళారు.
నేను చూసే అందుకే ఈ రోజు నీకు ఏం కావాలో ఇద్దామని ఇవన్నీ తెచ్చాను. నువ్వు సంతోషమే కదా? ఆ? ఆ.
అది అలాగా మంచివారు.
ఆ.
మంచి పెట్టుకొని శుభ్రంగా ఇంట్లో ఉండేసి ఏదో ఒకటి చేస్తాం కదా పని.
అవును చేస్తావు. అవును, ఇలా రోడ్డు మీద వదిలేశారు కానీ
కూర్చోలేవు కదా ఎక్కువసేపు.
అవును, కూర్చోలేము.
అది బాత్రూమ్కి వస్తే కూర్చోలేవు.
అవును. మా అనాథాశ్రమంలో జాయిన్ చేసుకుంటే వెళ్తారా మీరు? వాళ్ళు వచ్చి తీసుకెళ్తే చూసుకుంటారు మిమ్మల్ని.
బాగా చూడు, స్నానం పని చేయలేకపోతే కొట్టేస్తారు.
కొట్టరు తల్లి, మీకు ఏది కావాలంటే అది ఇక్కడ చూసుకుంటారు. అమ్మ నాన్న అనాథాశ్రమం ఉంది, అన్నీ ఉన్నాయి. నేను చాలా మందిని చూసానమాట. చాలా మంది వెళ్తారు అక్కడికి. అక్కడికి వెళ్తే నీకు 3 పూటలు భోజనం పెడతారు. మరి ఇక్కడ రోడ్డు మీద రాత్రిపూట ప్రమాదం కదా. ఇప్పుడు ఏదైనా లారీలు గట్ట ఇలా వచ్చినాయి అనుకో, ఇది రోడ్డు కదా, మరి నీకు ప్రమాదమేనా? నీ ప్రాణాలకే ప్రమాదం. ఇలా రోడ్డు మీద కాకుండా ఓల్డేజ్ హోమ్ ఉంటుంది. ఆ ఓల్డేజ్ హోమ్లోకి వెళ్తే చూసుకుంటారు, 3 పూటల భోజనం పెడతారు. ఒకవేళ వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూసారనుకో వస్తారు ఇల్లు. వీడియో మీకు నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. సో ఇలాంటి ఎన్నో వీడియోస్ చేస్తాం. ఈరోజు ఈ మామగారి కోరిక నెరవేర్చాం. అందుకే ఈ మామగారు చెప్పాను కదా చాక్లెట్ మామని ఎందుకన్నానో, ఈ మామగారికి చాక్లెట్ అంటే చాలా ఇష్టం. సో నేను లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా అదే అడిగారు, ఇప్పుడు వచ్చినా అదే అడిగారు. సో నువ్వు హ్యాపీయే కదా?